హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్ ఏమేమి కాయిన్స్ అంటే పాతకాలం పాత పాత అంటే పాత కాయిన్స్. అవి ఏం కాయిన్స్ అంటే 30 ఇయర్స్ అవుతుంది ఈ కాయిన్స్ నా దగ్గర ఉండబట్టి. అంటే 10 పైసలు బిళ్ళలు, 10 పైసలు, 5 పైసలు, 20 పైసలు ఇలాంటి కాయిన్స్ ఉన్నాయి. మీకు చూపిద్దామని ఒక వీడియో తయారు చేస్తున్నా. సరేనా friends? Please subscribe my channel. Already నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్ కూడా ఎక్కడెక్కడ వెళ్ళాయి, కానీ మిగతా అయితే నా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏం కాయిన్స్? ఇది ఏం కాయిన్స్ ఇది? వావ్, ఇది 20 పైసలది. 20 పైసలది చాలా కాలం అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే నా దగ్గర ఉంది కాబట్టి నేను చూస్తున్నా, కానీ మిగతా వాళ్ళైతే ఇదిగో ఇదంతా 10 పైసలు, 10 పైసలు. ఇదిగోండి 1 రూపీ, మళ్ళీ ఇది 5 రూపీ. అంటే 5 రూపీ అంటే మొన్న మొన్న అయినాయి. ఈ 2019, 2013 వెళ్ళినాయి. అంటే దీంతో పాటు నేను అది కూడా చూపిస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పాతది 2 రూపాయల బిల్ల. ఇది మీరు చూడగా ఎన్ని రోజులు అవుతుంది ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 50 పైసలది. ఇదిగోండి ఫ్రెండ్స్, 50 పైసల బిల్ల ఎలా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇదిగో ఇది మాత్రం ఇప్పటికైనా కానీ ఎవరి దగ్గర అంటే మన సావుకారి దగ్గర ఉంటాయి. ఈ తులం బిల్ల అంటారు. ఈ తులం బిల్ల కంపల్సరీ వాళ్ళు ఉంచుకుంటారు, ఎందుకంటే ఇది పాత జోక్ అంటారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది 10 రూపాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మాత్రం ఇది కొత్త కొత్త ట్రెండ్ వెళ్ళింది, 20 రూపాయల బిల్ల. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 10 పైసలు. ఇది దీంతో పాటు నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి రెండు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇచ్చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, నా దగ్గర ఇన్ని కాయిన్స్ ఉన్నాయి. మీ దగ్గర ఏమైనా ఉంటే గింత కాయిన్స్ మాకు కామెంట్ పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? అంటే పాతవి నా దగ్గర మా పాతవి ఉంచుకుందామని నాకు పాతవి అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఈ పాత బిళ్ళలు నాకు పాత బిళ్ళలు ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది ఎంత? 2099 కాదు, ఎప్పటిది అబ్బా?
94ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 94ది, 1994ది. 94 ఇప్పుడు అప్పుడు బాగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 94ది. ఇది 99, 88, 9 88. ఇది 85ది. ఇది రూపాయి బిళ్ళ 85ది ఫ్రెండ్స్. ఇది మాత్రం 85ది, బాగా పాత బిళ్ళ ఇది. ఇదైతే డేటే కనిపిస్తలేదు, ఏదో మొత్తం డేట్ వెళ్ళిపోయింది. ఇది చూద్దామా? ఇది 81 అంట. ఇది 81, బాగా 81. ఇప్పుడు ఈ బిళ్ళ, ఈ కాయిన్స్ దీని మీద వరి ఉంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి బిళ్ళ ఇప్పుడు వెళ్తుందా? వెళ్ళట్లేదు కదా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది. నాకైతే ఈ బిళ్ళ చూస్తే నాకైతే చాలా ఇష్టం అండి ఈ బిళ్ళ. ఈ కాయిన్స్ నాకైతే చాలా ఇష్టం ఇది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఏంటంటే కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.